హాయ్ అండి. అనుకోని అతిథి 17వ భాగం వినండి. నేను నా గర్ల్ ఫ్రెండ్ తీసుకొస్తానని చెప్పాను. నేను మాట తప్పను. నువ్వు కాకపోతే నాకు ఇంకో చాయిస్ ఉంది. ఎవరో ఒకరిని ఖచ్చితంగా ఈరోజు తీసుకొచ్చేవాణ్ణి అన్నాడు అభి. ఎవరేంటా అమ్మాయి? నీ గురించి ఇంకోసారి ఆలోచిస్తే మంచిదేమో. అమ్మాయిల విషయంలో ఇది కాకపోతే ఇంకొకరు అనేలా ఆలోచిస్తావా నువ్వు అంది శశి. నీ ప్రశ్నలకి సమాధానం చెప్తాను, ఇప్పుడు కాదు, మనం బయటికి వెళ్ళేటప్పుడు అన్నాడు. నేనున్నానని ఏమైనా ఇబ్బంది పడుతున్నారా మీరు మాట్లాడుకోవడానికి అన్నాడు అభి తండ్రి. అలాంటిదేమీ లేదంకుల్, నన్ను ఆట పట్టిస్తున్నాడు అంతే. కాలేజ్ టైం అవుతుంది, మేం బయలుదేరుతాం మావయ్య అంది శశి. అప్పుడప్పుడు వస్తూ ఉండండి అన్నాడు. అలాగే మావయ్య, మీరు వద్దనే వరకు రోజు వచ్చేస్తాను అంది. నాకేం పర్లేదు, నువ్వు ఇక్కడే ఉండి రోజూ కాలేజీకి వెళ్ళి వస్తానన్నా ఓకే అన్నాడు. ఏమైపోయానో అని ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు, మీరు వాళ్ళకి తెలియదు కదా, ఇక్కడున్నానన్నా కూడా కంగారు పడతారు. అలా ఏం వద్దులేండి మావయ్య, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, బాయ్ ఉంటాను అంది. ఇద్దరూ బయటకు వచ్చేశారు. బైక్ మీద కూర్చుంటూ, ఇప్పుడు చెప్పు, నా ప్లేస్లో తీసుకురాబోయే అమ్మాయి ఎవరో అంది. వాళ్ళిద్దరూ అలా వెళ్తుంటే ముచ్చటగా చూస్తున్నాడు. వాళ్ళ అమ్మ చేసిన పని కూతురు చేస్తుందా? మేమే దాన్ని సరిగ్గా ప్రేమించలేకపోయాం అనుకుంటా. కూతురు మాత్రం ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచిస్తోంది ప్రతి నిమిషం. వీడు ఈ అమ్మాయితో పూర్తిగా ప్రేమలో పడ్డాడు. తను వీడి మాట విని వీడితో రావడం ఏమో కానీ వీడే తన కోసం ఆ ఇంటికి వెళ్ళేలా ఉన్నాడు. అదే జరిగితే అమ్మ ఎలా ఫీల్ అవుతుందో ముందే ప్రిపేర్ చేయాలి అనుకున్నాడు శంకర్. ఆ అమ్మాయి ఎవరో చెప్తే ఏం చేస్తావు? నా క్లాస్మేట్ తను, ఈ ఇయర్తో అయిపోతుంది కదా, తన మనసులో ఎప్పటి నుండో ఉందట, మొన్ననే ప్రపోజ్ చేసింది అన్నాడు అభి. ఓహో, అందుకే ఈ కోపాలు తాపాలు అన్నీ. నేను వద్దు అంటే అటు వెళ్ళిపోదామని అంతే కదా. ఏం చెప్పావేంటి? నాకేం అభ్యంతరం లేదు, నీ ఇష్టం. వాళ్ళిల్లు ఎక్కడో నువ్వే తెలుసుకుని వాళ్ళతోనే ఉండు అంది శశి. నేను తనకి ఏమీ చెప్పలేదు ఇప్పటి వరకు, నీపై నాకు అలాంటి ఒపీనియన్ లేదని చెప్పానంతే. ఒకవేళ నువ్వు ఈ ప్రేమ దోమ ఇలాంటివేమీ నాకొద్దు, నాకు మా వాళ్ళు ఉంటే చాలు అంటే మాత్రం నేను ఖచ్చితంగా అమ్మాయినే ఈరోజు తీసుకొచ్చేసేవాడిని ఇక్కడికి అన్నాడు. ఈరోజు కాలేజీలో ఆ అమ్మాయి ఎవరో చూపించు నాకు, ఒకసారి చూడాలనుంది, ఎలా ఉంటుందో అంది. కొంపతీసి వెళ్ళి అడుగుతావా ఏంటి? ఆ అమ్మాయి అయితే అందంగానే ఉంటుంది, అప్సరస అనను కానీ అలానే ఉంటుంది అన్నాడు. అంత బాగుంటుందా?
ఇన్నాళ్ల నుండి లేనిది ఇప్పుడెందుకు గుర్తొచ్చిందట అంది. రోజు ఇంచుమించు ఫేస్ టు ఫేస్ కలుస్తాం. ఇప్పుడు ఇయర్ అయిపోయిందంటే వెళ్ళిపోతాం కదా, ఎవరెక్కడుంటామో తెలీదు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అంది అన్నాడు. మరి ఫోన్ నెంబర్ తీసుకోవాల్సింది, ఉపయోగపడేది ఎప్పుడైనా అంది. తన నెంబర్ నా దగ్గర ఉంది, కొత్తగా తీసుకోవడం ఎందుకు, నా ఫ్రెండ్ బ్యాచ్లోనే ఉంది తను అన్నాడు. ఎంతమంది అమ్మాయిల నెంబర్లు ఉన్నాయేంటి నీ దగ్గర? ఒకసారి నీ మొబైల్ ఇవ్వు, చెక్ చేయాలి అంది. ఏంటి అప్పుడే మొదలు పెట్టేశావా? కృష్ణుడికి ఎంతమంది గోపికలున్నా రాధనే ప్రేమించాడు. అలా ఎంతమంది ఉన్నా గాఢమైన ప్రేమ ఒకరి మీదే ఉంటుంది అన్నాడు. నువ్వేమీ అనుకోనంటే ఒక మాట చెప్పనా? కృష్ణుడు అంతమంది గోపికల్ని ప్రేమిస్తూనే రాధని ఎక్కువ ప్రేమించాడు. నేను మా వాళ్ళందరినీ ప్రేమిస్తూనే నిన్ను కొంచెం ఎక్కువ ప్రేమిస్తున్నాను. అది నీకు తప్పుగా ఎందుకు అనిపిస్తోంది అంది. నేనేమీ అది తప్పు అనడం లేదు. నన్ను పెళ్లి చేసుకుని నాతో రావాల్సిన నువ్వు రాను, వాళ్ళందరితో పాటు మనిద్దరం కూడా ఇక్కడే ఉందామంటే నాకు కొంచెం కష్టమే కదా అన్నాడు. మా వాళ్ళ అభిప్రాయం అయితే అదే. నానమ్మ ఎప్పుడూ అదే చెప్తుంది. నేను దీన్ని ఎక్కడికి పంపించను, దీన్ని చేసుకునే అబ్బాయిని ఇక్కడికి తీసుకొస్తాను. ఇంతమంది బావమరుదులున్నారు, ఒక్క బావని ఆప్యాయంగా చూసుకోలేరా అంటుంది అంది. అదే మరి, నాకైతే అలా ఇష్టం లేదు. ఇంత చదువుకుని వచ్చి నేను అక్కడ ఆ ఊర్లో ఉండాలా? ముందే చెప్తున్నాను, ఇలా అంటే నాకు అవ్వదు. నువ్వు నా కోసం రావాలి, అది నీ నుండి నేను కోరుకుంటున్నాను అన్నాడు. ఎంతసేపు ఒకటే మాట చెప్తావు, నా కోసం రా, నా కోసం రా అని. ఎక్కడ తీసుకువెళ్తావు నేనొస్తే అంది. నీకు కొన్ని నిజాలు తెలిసేలాగా చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు చవి చూడని ప్రేమను చూపిస్తాను. నీ వాళ్ళని నీకే కొత్తగా పరిచయం చేస్తాను అన్నాడు. ఇదేదో వింతగా ఉందే, నా వాళ్ళని నాకు కొత్తగా పరిచయం చేస్తావా, అదెలా అంది. అదెలాగో తెలియాలంటే నువ్వు నన్ను ఇష్టపడి మీ వాళ్ళందరినీ కాదని నాతో రావాలి కదా అన్నాడు. లేడికి లేచిందే పరుగని ఇప్పుడే కదా మన లవ్ జర్నీ స్టార్ట్ చేశాము, అప్పుడే వెళ్ళిపోయేదాకా ఎందుకులే. ఓకే ఆపే ఆపే, వచ్చేసాం కదా, బాయ్, కుదిరితే కాలేజీలో కలుద్దాం అంటూ లోపలికి వెళ్ళిపోయింది. నెమ్మదిగా దారిలో పడుతోంది. పూర్తిగా నా దారికి తెచ్చుకోవాలి అనుకున్నాడు అభి. కోపం పోయిందా నీ మీద అంది అఖిల శశిని చూస్తూనే. పాపం వాడు మంచోడే, ఎవరైనా అయితే ఏం చేస్తారో తెలియదు కానీ వీడు నన్ను ఎక్కడ తీసుకువెళ్ళాడో తెలుసా? వాళ్ళ అంకుల్ ఇంటికి తీసుకువెళ్ళాడు. అంకుల్ భార్య పోయిన రోజట అంది. అయితే ఒకరికొకరు ప్రపోజ్ చేసుకున్నారా అంది అఖిల.
అదే చిత్రంగా అనిపిస్తోంది. ఒకరితో ఒకరు చెప్పుకోలేదు కానీ పెళ్లి గురించి కూడా మాట్లాడుకున్నాం. చెప్పుకోక్కర్లేకుండానే మా మనసులు గ్రహించాయి ఒకరంటే ఒకరికి ప్రేమని. ఇది సాధ్యమేనా అనిపిస్తోంది అంది శశి. అతనికి ఈ సంవత్సరం చదువు అయిపోతుంది కదా, ఈలోపు నీ ప్రేమని బాగా స్ట్రాంగ్ చేసుకో. లేదంటే జాబ్లో జాయిన్ అయిన తర్వాత నిన్ను మర్చిపోయే ఛాన్స్ ఉంది అంది అఖిల. కాలేజీకి లేట్ అవుతోంది, వెళ్దాం అంది శశి బయటికి నడుస్తూ. భలే టైం పాటిస్తున్నారు నువ్వు నీ బాయ్ ఫ్రెండ్. తెల్లారకుండా లేచి రెడీ అయి వెళ్ళారు, కాలేజీ టైంకి తిరిగి వచ్చేశారు అంది అఖిల. అది అభి ప్లాన్ అంది శశి. మళ్ళీ కాలేజ్ అయిపోయాక వెళ్తారా అంది. ఏమో ఇంకా ఏమో అనుకోలేదు అంది శశి. నీ పని బాగుంది, మా వాడు అక్కడెక్కడో ఉన్నాడు అంది అఖిల. కాలేజీ లోపలికి వెళ్తుంటే రేఖ ఫోన్ చేసింది. నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని ఆగిపోయింది శశి. హలో, చెప్పు పిన్ని అంది శశి. ఎక్కడున్నావు అంది రేఖ. కాలేజీ లోపలికి వెళ్తున్నాను, నువ్వు ఫోన్ చేశావని ఆగాను అంది. అదేంటి, నిన్ను వాసవి కాలనీలో చూశానని అక్కడి నుండి వెళ్తున్నావని తెలిసింది అంది రేఖ. వాసవి కాలనీయా? అదెక్కడుంది? అదెక్కడుందో కూడా తెలియదు నాకు. నేను ఇప్పుడే పీజీ నుండి కాలేజీ లోపలికి వస్తుంటే నువ్వు ఫోన్ చేశావు. అఖిలను లోపలికి వెళ్ళిపోమని నేను ఆగి నీతో మాట్లాడుతున్నాను అంది. అక్కడ మన చుట్టాలున్నారు, వాళ్ళు ఫోన్ చేశారు నానమ్మకి, మీ శశి ఎవరో అబ్బాయితో వెళ్తూ కనిపించింది అని అంది. మళ్ళీ కూడా అబ్బాయి కూడా ఉన్నాడా? సరిపోయింది. ఇప్పుడు నా మీద నీకు అనుమానం వచ్చి ఫోన్ చేశావు అంతేనా అంది శశి. కాదే, అసలు ఎవరితో వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు అని చేశాను. ఏంటో తెలుస్తుందని చేశాను, నీ మీద నమ్మకం లేక కాదు అంది రేఖ. మీకు ఇలా అనుమానాలుంటే ముందే చెప్పండి, నేను కాలేజ్ మానేసి ఇంటికి వచ్చేస్తాను. అంతేకాని నన్ను ఫోన్ చేసి అక్కడికి వెళ్ళావా ఇక్కడికి వెళ్ళావా అంటే కుదరదు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నమ్మితే నమ్మండి లేకపోతే లేదు అంది శశి. ఎందుకే అంత సీరియస్ అవుతావు? నేనేమన్నా అనుమానంగా అడిగానా? నీ కూడా ఎవరో అబ్బాయి వచ్చాడంటే అబ్బాయి ఎవరు అని అడిగేదాన్ని, నేను అలా అడగలేదు. ఎలా అయినా నీ కోపం ఎక్కువైంది శశి అంది రేఖ. సరేలే, నీతో గొడవ ఎందుకు కానీ నానమ్మను అడుగు, ఇంటికి వచ్చేయమంటుందో ఇక్కడే ఉండి చదువుకోమంటుందో. నువ్వు అలా అడిగిన వెంటనే నాకు ఒక్కసారి తిక్కలేసింది తెలుసా అంది. అభి కలిశాడా, మాట్లాడుతున్నాడా అంది రేఖ. నేనొచ్చింది నిన్న, కాలేజీకి వెళ్తోంది ఈరోజు. అప్పుడే ఎవరిని కలుస్తాను, ఎవరితో మాట్లాడతాను అంటే ఇప్పుడు నీ అనుమానం నే అభితో కలిసి వెళ్ళాననా? మీరంతా అక్కడున్నా ఏదో నా పక్కనే ఉన్నట్టు నాకు ఆంక్షలు పెడితే నా వల్ల కాదు. నన్ను ఫ్రీగా వదిలేయండి. మీరు తలదించుకునే పని అయితే నేను చేయను, నా మీద నమ్మకం ఉంటేనే అంది. శశి మాట పూర్తి కాకుండానే, అబ్బో చాలు, చేటభారతం చదివావు, కాలేజీలోకి వెళ్తున్నావు కదా, వెళ్ళు, సాయంకాలం చేస్తాను, నానమ్మతో మాట్లాడు అంది రేఖ.
సరే, ఇక్కడి నుండి అదే చేస్తానులే. హాస్టల్లోకి వెళ్తుంటే వెళ్తున్నాను అని, బయటకు వచ్చి కాలేజీలోకి వెళ్తుంటే కాలేజీలోకి వెళ్తున్నాను అని, కాలేజ్ అయిపోయాక అయిపోయింది అని, ప్రతి క్షణం ఎక్కడున్నానో ఫోన్ చేసి చెప్తూ ఉంటానులే అంది. ఎందుకే అంత కోపం? వాళ్ళు ఎవరిని చూసి ఎవరనుకున్నారు? ఏంటి మీ శశి ఇలా వచ్చింది అని ఫోన్ చేసింది. అందుకని నానమ్మ నన్ను అడిగింది, ఎక్కడికన్నా వెళ్తానని చెప్పిందా అని. మళ్ళీ మీ నాన్న మీ చిన్నాన్న ఎవరో ఒకరు చేసేలోపు అదేదో నేనే అడుగుదామని నేనే చేశాను అంది రేఖ. నా కోపం నీ మీద చూపించేశానా? సారీ, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఓకేనా? సాయంకాలం చేసి మాట్లాడతాలే నానమ్మతో, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. అమ్మో, ఏదో సీసీ కెమెరా పెట్టినట్టు ఎంత తొందరగా వెళ్ళిపోయిందో విషయం. అది వాసవి కాలనీ అని కూడా తెలియదు నాకు. అక్కడ నాకెవరూ కనిపించలేదు, నన్నెవరు చూశారబ్బా? జాగ్రత్తగా ఉండాలి. ఈ అభి వచ్చేమో తనతో రావట్లేదు అని అలుగుతాడు. ఎక్కడికైనా బయటికి వెళ్తే ఇంటికి ఇన్ఫర్మేషన్ వెళ్తోంది. అబ్బా, ఈ ప్రేమించే వాళ్ళందరూ ఇలాంటి విషయాలను ఎలా మేనేజ్ చేస్తారో. ఈసారి పూర్తిగా ముఖం కవర్ చేసుకుని వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళకపోతేనేమో అని ఆగి, వెళ్ళకపోతే ఏమవుతుంది అనుకుంది. అలుగుతాడు, మాట్లాడడం మానేస్తాడు, లేదా ఇంకొక అమ్మాయిని ఎవరినైనా లవ్ చేస్తాడు, అంతే కదా. పైకి అంతే అనిపిస్తోంది, కానీ ఆ మాట తలుచుకుంటేనే గుండెల్లో బాధగా ఉంది. ఆలోచిస్తూనే క్లాస్ రూమ్లోకి వెళ్ళింది. క్లాస్లో ఉందన్నమాటే కానీ ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉంది. సాయంత్రం నాన్నమ్మ మాట్లాడితే ఏమని చెప్పాలి? ఎంతమంది ఉన్నారో ఇంకా ఈ ఊర్లో చుట్టాలు, ఎక్కడెక్కడున్నారో కనుక్కుని ఆ ఏరియాలకు వెళ్ళకుండా ఉంటే సరిపోతుందేమో. నవ్వొచ్చింది తనకి. ఏంటి నవ్వుతున్నావు అంది అఖిల. మేం బయటికి వెళ్ళింది ఇంటికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. నేను ఎక్కడికి వెళ్ళలేదని బుకాయించాననుకో, ఇలా వెళ్ళామో లేదో అలా తెలిసిపోయిందే అంది. స్టార్ట్ అయిందా? ఇంకా ఇక్కడి నుండి ఇలాగే ఉంటుంది. ఎక్కడో చూసామని ఎవరో ఒకరు మన ఇంట్లో వాళ్ళకి చెప్పడం, వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేయడం, మనమేమో అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ కామన్, లైట్ తీసుకో అంది అఖిల. కాలేజ్ అయిపోయి రూమ్కి వచ్చాక ఫోన్ చేసింది. ఏంటి నానమ్మ ఎలా ఉన్నావు? నా గురించి ఏవో ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయట నీకు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, హాస్టల్లోనే ఉన్నాను. కాలేజ్ హాస్టల్కి దగ్గర ఎదురుగానే, అందుకని ఎటు వెళ్ళే పనేం లేదు. వెళ్ళాల్సిన అవసరం మాత్రం ఏముంది నాకు? అన్నీ కొనిచ్చి వెళ్ళారు కదా అంది శశి. అప్పుడు ఒకసారి నేను పరిచయం చేశాను కదా మనకు చుట్టాలు అవుతారని. తను ఫోన్ చేసింది, ఏంటి నీ మనవరాలు ఇక్కడికి వచ్చింది అని. అది నిన్ను ఆ రోజు చూసింది కదా, ఎవరో అబ్బాయితో వెళ్తోంది అని చెప్పింది అంది సీతమ్మ. చూసిందా? చూసే ఉంటుంది, బాగానే గుర్తుపెట్టేసింది అనుకుంది మనసులో. నిన్నే లైన్లో ఉన్నావా, మాట్లాడవేమే అంది సీతమ్మ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.